రేపు మా మంజుల వాళ్ళ ఊళ్ళో బోనాల పండగంట. ఒరే కిట్టు, డ్యూటీ అయిపోతానే బస్ ఎక్కు అని నిన్నటి నుంచి ఫోన్ల మీద ఫోన్లు చేస్తాంది. నా పనంతా అయిపోతానే ఇటు నుంచి ఇటే బస్ ఎక్కుతా. కానీ పల్లెటూరులో భలే జరుగుతుంది కదా బోనాల పండగ. యా ఇంటిని చూసినా చుట్టాలతో కలకలలాడుతుంటుంది. వాళ్ళ వైభవం చూసేదానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్టు హైదరాబాద్లో లాల్ దర్వాజా బోనాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఓసారి మనం కూడా పోయి చూసొద్దాం పదండి, భలే ఉంటుంది.
భాగ్యనగరం బోనమెత్తింది. పాత బస్తీ అంగరంగ వైభవంగా ఎలిగిపోయింది. లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మకు అక్కచెల్లెండ్లు భక్తితోని బోనాలు సమర్పించిండ్రు. పొదుగాల్టి సంజే పోతురాజులు నృత్యాలు చేయంగా, శివసత్తులు ఆటలాడంగా, బోనాలు గండదీపాలు మోసుకుంటా ఆడపడుసులంతా అమ్మ సన్నిధికి పోటెత్తిండ్రు. ఇక సర్కారు తరపుకెళ్ళి ఉప ముఖ్యమంత్రి బట్టి సారు ఇంటిల్లి పాదితోని కలిసిపోయి తల్లికి పట్టుబట్టలు పెట్టిండు. పంటలు మంచిగా పండేటట్టు చూడు తల్లి, రాష్ట్రం అన్ని తీర్ల ముంగటికి పోవాలి అని మొక్కిండట. అటు చార్మినార్ కాడ వెలిసిన భాగ్యలక్ష్మి తల్లికి మంత్రులు పాపతి పట్టిండ్రు. తొలుత రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి సారు, అటెనక సెంటర్ మంత్రి బండి సారు దర్శనం చేసుకున్నారు. ఇక మొక్కులు మొక్కినాక బండి సారు ఏమన్నాడో చూడర్రే.
15 నిమిషాలు సమయం ఇస్తే హిందువులను నరికి చంపుతా అన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి కొడంగల్లో పోటీ చేస్తా అంటే గెలుపు మీద అనేది చాలా దమ్ముంటే ఏమని చెప్పు. మేమందరం కూర్చొని నిర్ణయించుకొని మా పార్టీని నిర్ణయించుకొని కొడంగల్లో గిట్లా అక్బరుద్దీన్ ఓవైసీ పోటీ చేస్తే డిపాజిట్ రాకుండా చేసే బాధ్యత మాది. ఖతర్నాక్ అభ్యర్థులు నిలబెడతాం మేము. ఒక్కొక్క యువకుడు ఒక్కొక్క ఇంటికి ఇన్ఛార్జ్గా వస్తాడు. మేము స్వచ్ఛందంగా వచ్చే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. ఒక్కొక్క యువకుడు కొడంగల్లో ఒక్కొక్క ఇంటికి ఇన్ఛార్జ్గా వచ్చి డిపాజిట్ రాకుండా చేస్తాం మేము. అంత చాతగాని వాళ్ళమైంది మేము. అంటే వాళ్ళు వాళ్ళు పంచుకుంటే అయిపోతుంది ఏంది?
అంతకు ముందు కోమటిరెడ్డి సారు కారు పార్టీ వాళ్ళను సాపించిండు.
3 ఏళ్ల కింద ప్రాజెక్టు కట్టిండ్రు, 70 ఏళ్ల కింద సాగర్ కడితే ఒక గీత పడలేదు, బాక్రానంగల్ కడితే ఒకటి గీత పడలేదు. ఇది అందరూ కూడా నిపుణుల కమిటీ నేషనల్ మన NDSA వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. మాకు రిపోర్ట్ క్యాబినెట్ మినిస్టర్లు అందరికీ కూడా మాకు సర్క్యులేట్ చేసాం. ఇప్పుడు తాత్కాలికంగా రిపేర్ చేసినా ఈ ఫ్యూచర్లో ఈ 3 బ్యారేజీలు కూడా ఉంటాయని గ్యారంటీ లేదని చెప్పి రిపోర్ట్ కాపీ కేటీఆర్ గారికి మధ్యాహ్నం ఇంటికి పోయిన తర్వాత కాపీ పంపిస్తాను. అది దేశ విదేశాలకు ఇచ్చిన ఎక్స్పర్ట్ రిపోర్ట్. అది ఆ తప్పైపోయింది, మాది పొరపాటున కట్టినాం, కమిషన్ కోసం కట్టినామా దేనికోసం కట్టినామా, పొరపాటు అయిందని చెప్పి తెలంగాణ ప్రజలకు తప్పైందని చెప్పి ఆ 2 లక్షల కోట్లు ఇవాళ గోదావరిలో కలిపినట్టు అయింది. ఆ 2 లక్షల కోట్లు ఉంటే ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కడుతుంటే ఫౌండేషన్ లేదు, నాలెడ్జ్ లేదు, ముఖ్యమంత్రి ఆయనే, చీఫ్ ఇంజనీర్ ఆయనే, చీఫ్ మినిస్టర్ ఆయనే, ఆయనకు ఎవరు సలహాలు లేరు.
గిట్లా దేవుని దర్శనానికి పోయి కూడా రాజకీయాలే మాట్లాడిండ్రు మన లీడర్ సాబులు. సరే ఇక అది ఎప్పుడు ఉండే లొల్లే గాని పట్నమంతా పోసవ్వ ఎల్లవ్వ మైసవ్వ గుళ్ళకు లైన్లు కట్టిండ్రు భక్తులు. ఎక్కడ ఎసొంటి లొల్లులు కాకుండా పోలీసోళ్ళు కూడా గట్టి బందోబస్తు చేసిండ్రు. అటు జిల్లాల పొంటి కూడా బోనాల పండుగ జోరుగా నడిచింది.
ఆదిలాబాద్ జిల్లాల వెలిసిన ఆడెల్లి పోషవ్వ, మహాలక్ష్మి, పూసాయి ఎల్లవ్వ గుళ్లకు అక్క చెల్లెండ్లు పోటెత్తిండ్రు. తీరొక్క తీర్ల నైవేద్యాలు సమర్పించి తల్లికి మొక్కులు మొక్కుకున్నారు. ప్రతిసారి లెక్కనే ఈసారి కూడా బోనాల పండుగ మస్తు ఘనంగా నడిచింది.